చేసి మనల్ని మనల్ని చీటింగ్ చేసి ఓట్లు వేయించుకొని మాట తప్పిన ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో మేము ఖమ్మం జిల్లా పెద్ద మనుషులది పెద్ద బాధ్యత ఉంది. కాబట్టి మనమందరం మూర్ఖులం కాబట్టి మన ఓట్లు వేసుకొని గెలిచిపోయి వీళ్ళు కూడా అక్కడ చెలాయిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న మన మరి రెడ్డి మినిస్టర్ కానీ, కమ్మ మినిస్టర్ కానీ, ఎస్సీ మినిస్టర్ కానీ మనకు ఒరగబెడుతున్నట్లు ఏం కనబడదు. వాళ్ళే కలిసి ఉంటారు, వాళ్ళే కుమ్మక్కై ఉంటారు, వాళ్ళే కమిషన్లు తీసుకుంటారు, ప్రతి కాంట్రాక్ట్లో కమిషన్ తీసుకుంటారు, వీలైన కాడికి దోసుకుంటారు, దాచుకుంటున్నారు. కానీ మన బీసీ ఎస్సీ ఎస్టీ బలహీన బడుగు వర్గాలకు మాత్రము చేస్తున్నట్లు నాకైతే కనిపిస్తలేదు. మీకు కనిపిస్తుందా ఖమ్మం జిల్లా వాసులకి? లేదని గట్టిగా రండి. లేదు, కనిపిస్తలేదు. కాబట్టి మనము మంత్రులమైతే, మనం ఎమ్మెల్యేలమైతే, మనం సర్పంచులమైతే మనకు గవర్నమెంట్కి ఏదైతే ఫండ్స్ వస్తాయో, నిధులు వస్తాయో అవన్నీ సద్వినియోగం పరుచుకొని మన బహుజన వాసులని అభివృద్ధి చెందుకోవచ్చు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్లు రాజకీయ అధికారం మాత్రమే అన్ని సమస్యలకు సమాధానం. కాబట్టి అన్ని సమస్యలకు సమాధానము ఈరోజు మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు మరి టీఆర్ఎస్ స్థాపించక ముందు ఆయన ఆస్తి ఎంత, ఆయన కొడుకు బిడ్డది అల్లుడిది ఆస్తి ఎంత, పదేళ్లు రాజ్యం వెళ్ళినాక ఆయనకు ఆస్తి ఎంత. పోనీ రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఆయన ఆస్తి ఎంత అన్నదమ్ములది, ఈరోజు ఆయన ఆస్తి ఎంత అన్నదమ్ములది. ఇప్పుడు ఈరోజు మా మా దగ్గర జడ్జిలు కూడా కరప్టెడ్ జడ్జెస్ ఉన్నారు. మనము రాజ్యాధికారం వస్తే VISHARADAN MAHARAJ చెప్ అంటాడు కదా, స్వర్గాన్ని స్థాపించవచ్చు, కరప్షన్ లేని రాజ్యాన్ని స్థాపించవచ్చు, మోసం.